హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ములుగు జిల్లాలోని రెండు వేల ఇరవై మూడు రద్దయిన డిఎస్సి నోటిఫికేషన్లోని మరియు రెండు వేల ఇరవై నాలుగులో కొత్తగా వచ్చిన డిఎస్సి నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీలను మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడు రద్దయిన డిఎస్సి నోటిఫికేషన్లో ఎస్ఏ పదహారు, ఎల్పి పదిహేను, పీఈటీ ఒకటి, ఎస్జిటి ముప్పై మూడు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు. ఈ విధంగా టోటల్గా ములుగు జిల్లాలో రద్దయిన రెండు వేల ఇరవై మూడు డిఎస్సి నోటిఫికేషన్లో టోటల్గా అరవై ఐదు పోస్టులు ఉండడం జరిగింది. అది రద్దు చేసి రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సి కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. దానిలో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. ఎస్సీ ముప్పై మూడు, ఎల్పి పదహారు, పీఈటీ ఒకటి, ఎస్జిటి నూట ఇరవై ఐదు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ మూడు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ పద్నాలుగు. ఈ విధంగా టోటల్గా నూట తొంభై రెండు పోస్టులు రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ములుగు జిల్లాలో ఈ విధంగా ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ డిఎస్సికి సంబంధించిన తాజా న్యూస్. ఓకే.